ప్రతి రాజకీయ పార్టీకి సంబంధించిన అభిమానుల్లో కావచ్చు, సానుభూతి పరుల్లో కావచ్చు, కనీస పర్సంటేజ్ అయినా కూడా కాసింత సెన్స్ ఉన్నోళ్ళు ఉంటారు. ప్రతిదీ కూడా మద్దతు ఇచ్చుకుంటూ వెళ్ళడమే కాకుండా కొన్ని కొన్ని అంటే ఒక వార్నింగ్ బెల్స్ లాగా, కొన్ని అలర్ట్ మెసేజ్ లాగా వాళ్ళ పార్టీ అధినేతల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతిదీ మద్దతు ఇచ్చుకుంటూ వెళ్ళరు. ప్రతి రాజకీయ పార్టీలో ఉంటారు కొందరు సెన్స్ ఉన్నోళ్ళు. ఎందుకంటే జరిగే కొన్ని దారుణాలను రాజకీయాలకు అతీతంగా కూడా తప్పు అని చెప్పగలిగే సెన్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళ అవసరం చాలా ఉంది ప్రస్తుత సమాజానికి. తాజాగా ఒక డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి ఒకే ఒక కార్పొరేటర్ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తిరుపతిలో సాగించినటువంటి ఒక దారుణమైన అరాచకత్వం మీద జనసేన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు, ఆ సెన్స్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పార్టీ అధ్యక్షుడిని ట్యాగ్ చేసుకుంటూ మరి వాళ్ళ పార్టీ అధ్యక్షుడిని ట్యాగ్ చేసుకుంటూ ఇది కరెక్ట్ కాదు, ఇది అసలు ఇది ఇది కాదు కొత్త రాజకీయం అంటే, ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం, ఇది ఎక్కడి రాజకీయం, మన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నటువంటి తిరుపతిలో పట్ట పగలు ఇంత అరాచకత్వం రాజ్యమేలుతూ ఉంటే భవిష్యత్తులో మనం ప్రజలకేమని సమాధానం చెబుతాం? మనం ప్రజాస్వామ్యం విలువల గురించి మాట్లాడుకోగలుగుతామా? ఇటువంటి మౌనంగా ఉన్నాము అంటే మనం ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నాం, కూటమి పార్టీలుగా కోఆర్డినేషన్ ఉంది. ఇటువంటి విషయాలన్నీ కనుక మనం మౌనంగా ఉంటే మద్దతు ఇచ్చినట్లు అవుతుంది. పైపెచ్చు వైసీపీ కార్పొరేటర్లను కిడ్నాప్ చేసి ఒక దగ్గర బంధించారు అన్న దగ్గర మన ఎమ్మెల్యే కొడుకు కూడా ఉండడం ఏంటి అని చెప్పి కొందరు తిరుపతి జిల్లా తిరుపతి వాసులుగా మాకు బాధేస్తుంది, ఇవన్నీ చాలా పెయిన్ఫుల్గా ఉన్నాయని చెబుతూనే మరికొందరు తిరుపతికి సంబంధం లేని వాళ్ళు కూడా ఒక కొత్త రాజకీయం చేస్తాము అని చెప్పి ఇప్పటికే దారి తప్పి చాలా దూరం వెళ్ళాం. సరే, రాజకీయాల్లో కొన్ని కొన్ని దారి తప్పడం తప్పదు అని చెప్పి అడ్జస్ట్ అయినా కూడా ఈ జరుగుతున్న సంఘటనలు, ఒకటి తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి మనం చాలా చాలా మనకు బెడ్సి కొట్టింది, వెనక్కి తీసుకోలేనంత తప్పు చేశాం ఆ ఎపిసోడ్లో. ఇప్పుడు మళ్ళీ తిరుపతి ఎపిసోడ్లోనే టీడీపీ ఇంత అరాచకం చేస్తూ ఉంటే మన మౌనంగా ఉండే అంగీకారం తెలపడం, ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొడుకు పరోక్షంగా ప్రత్యక్షంగా వాళ్ళ మద్దతు ఉండడం, ఇదంతా కూడా మంచిది కానే కాదు. ఇటువంటివి కనుక అడ్డుకోకపోతే ప్రజాస్వామ్యం పట్టపగలు నడి రోడ్డు మీద అపహాస్యం అవుతూ ఉన్నా కూడా మౌనంగా కూర్చో ఉంటే కూర్చుంటే ఇక మనం కొత్త రాజకీయాలను లేకపోతే మనం ఇంకేదో అని చెప్పి నీతులు చెప్పడానికి అర్హతను కూడా కోల్పోతాము అని జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, సానుభూతి పరులు సోషల్ మీడియాగా పోస్టులు పెట్టి వాళ్ళ బాధను, ఆవేదనను వాళ్ళ పార్టీ అధినేత దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉండడాన్ని కూడా మనం గమనించవచ్చు.